గంభీరావుపేట మండలం లక్ష్మీపూర్ తండా గ్రామంలో భూక్య పూర్ణ అనే గిరిజన మహిళకి కాంగ్రెస్ పార్టీ తరపున గత 6 నెలల నుండి అనారోగ్యంతో బాధపడుతున్న భూక్య పూర్ణకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటూ వారి ఆరోగ్యానికి సహాయం కోసం 2,50,000 రూపాయలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిధుల నుండి మంజూరు చేసి ఈరోజు వారికి గంభీరావుపేట మండల అధ్యక్షుడు హమీద్ ఆధ్వర్యంలో ఎల్ఓసిని అందజేయడం జరిగింది.
ఒక గిరిజన మహిళకి దాదాపుగా 6 నెలల నుంచి ఆమెకు నెత్తిలో ప్రాబ్లం ఉండి ఆమెకు డబ్బులు లేకుండా మంచాన పడి ఉన్నది. అయితే ఆ ఆపరేషన్కి డాక్టర్లు దాదాపుగా 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి, అయితే కానీ మేము చేయలేమని చెప్పి డాక్టర్లు చెప్పగానే ఆమెకు ఏం తోచకుండా గత 6 నెలల్లో ఇక్కడనే ఉంటూ బాధపడుతూ ఉంటే మొన్న రమేష్ లక్ష్మి స్థానికంగా ఉన్న రమేష్ మా మిత్రుడు వారు హమీద్ గారికి, మండలాధ్యక్షుడు హమీద్ గారికి ఫోన్ చేసి, అన్న ఒక మహిళకి, గిరిజన మహిళకి ఇట్లా ప్రాబ్లం ఉందని చెప్పంగానే అతను వెంటనే ఒకే ఫోన్ మీద ఆది సీనన్న గారికి అలాగే మహేంద్రన్న గారికి చెప్పగానే వారు వెంటనే స్పందించి వారికి ఒక గిరిజన మహిళకి అండగా ఉంటూ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం అభివృద్ధి చేయాలంటే ఇలాంటి గిరిజన మహిళకి చేస్తేనే మనకు పేరుంటుందని చెప్పేసి వారు వెంటనే ఎల్ఓసి 2,50,000 రూపాయలు వారికి, సారీ 2,50,000 రూపాయలు వెంటనే వారికి శాంక్షన్ చేయించి వారికి అండగా నిలుస్తూ వారికి ధైర్యాన్ని నింపినటువంటి కాంగ్రెస్ పార్టీకి అలాగే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
2,50,000.
ఎందుకంటే మాలాంటి నిరుపేద గిరిజన కుటుంబంలో ఉన్నటువంటి వారికి బతకడమే చాలా కష్టంగా ఉంటే ఇలాంటి హాస్పిటల్లో లక్షలు లక్షలు పోయాలంటే మాకు డబ్బులు లేక ఇలానే చాలామంది గిరిజనులు బలి అయిపోతున్నారు. ఇలాగే కేవలం లక్ష్మీపూర్ తండనే కాకుండా జిల్లాలోనే సరే రాష్ట్రంలోనే సరే వారికి గిరిజనుల పట్ల దయచూపి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలాగే పేదల పట్ల అండగా ఉంటే మేము కూడా కాంగ్రెస్ పార్టీకి బలపరిచి వారికి జీవితాంతం రుణపడి ఉంటామని అలాగే రేవంత్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ మాట చెప్పగానే మా మిత్రుడు హమీద్ మండల అధ్యక్షుడు వారు ప్రత్యేకంగా శ్రద్ధ చూపి ఒక మాటలో ఈ 2,50,000 రూపాయలు ఇప్పించినందుకు మా గిరిజన తరపు నుంచి ఆ కుటుంబం నుంచి మేము వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అంతేకాదు మాకు కూడా గతంలో చాలా పనులు చేసి పెట్టినాడు, వారికి మేము ఎప్పటికీ అండగా ఉంటామని అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల గ్రామ శాఖలకి అలాగే సీనియర్ నాయకులకి ఇంకా కార్యకర్తలకి అందరికీ మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.